గజాననం నిత్యస్మరణం పరమ పావనం సత్యసాయినం గజాననం నిత్యస్మరణం పరమ పావనం సత్యసాయినం గజాననం. ఉమేశ జననం పరమ పావనం సత్యసాయినం గజాననం నిత్యస్మరణం పరమ పావనం సత్యసాయినం గజాననం భవభయహరణం పరమ పావనం సత్యసాయినం గజాననం సద్గురు చరణం పరమ పావనం సత్యసాయినం గజాననం పరమ పావనం సత్యసాయినం గజాననం నిత్యస్మరణం పరమ పావనం సత్యసాయినం గజాననం సద్గురు చరణం పరమ పావనం సత్యసాయినం గజాననం భవభయహరణం పరమ పావనం సత్యసాయినం గజాననం భవభయహరణం పరమ పావనం సత్యసాయినం గజాననం. సద్గురు చరణం. గురు బాబా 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 గురు బాబా.
రామ లక్ష్మణ జానకి జయ బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జయ బోలో హనుమాన్.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ.
గ్రామ పెద్దలందరికీ కూడాను, ఆ మా సర్పంచ్ గారికి కూడాను, మా మాజీ డైరెక్టర్ గారికి కూడాను, మా ఎంపీటీసీ జెడ్పీటీసీ మీరందరికీ కూడాను స్వాగతం సుస్వాగతం స్వామి. సాయిరామ్. ఈ యొక్క కార్యక్రమంలో మీరు వచ్చేసి కొంచెం ముందు వచ్చేసి కూర్చోండి, ఇక్కడ ముంగడానే కూర్చోండి, అవకాశాన్ని మనం వినియోగించుకుందాం. ఓకే సాయిరామ్. అయితే సాయిరామ్, ఇక్కడ పుష్పార్చనలో కూడుకున్నటువంటి అక్షంతలు మరియు శ్రీచక్రము స్వామివారి ఆ చిత్రపటం కూడా ఉంది. ఈ విధంగా సాయిరామ్ ఒక్కసారి చూడండి, చూపుడు వేలు చిటికెన వేలు తరగకుండాను ఈ మధ్యన వేలు ఉంగరపు వేలు బొటన వేలు కలిపేసి రెండు సార్లు అక్షంతలు కానీ పువ్వు రెమ్మలు కానీ ఓం శ్రీ సాయిరామ్ సత్య సాయినాథాయ నమః ఆ విధంగా అష్టోత్తరం చేసినప్పుడల్లా వేస్తూ ఉండండి స్వామి.
రండి రండి, ఇగో ఇక్కడ ఇక్కడ కూర్చోండి. రండి సాయిరామ్, దా ఇటు ఇటు కూర్చోండి. అమ్మా అమ్మ ఇటు ఇక్కడ కూర్చో,
ఇది అయిన తర్వాత స్వామివారి పెద్దవారి ఉపన్యాసం ఉంటుంది.
ఇక్కడ ఇక్కడ బిల్ల తీసుకో.
స్వామివారి ఆ పెద్దవారందరికీ కూడాను చీరల పంపిణీ కూడా ఉంటున్నది. భోజన కార్యక్రమం తీర్థప్రసాదాలు అన్నీ ఉన్నాయి. సమయంతో అతను నిర్వహించుకుంటాడు. కొంచెం ఓపిక బట్టి మనం నిర్వహించుకుందాం స్వామి.
అమ్మ దగ్గర బిల్ల తీసుకో.
ఓం శ్రీ సాయిరామ్. ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్లాల్సిందిగా
అమ్మ అమ్మ బిల్ల ఇస్తుంది,
మా వైకుంఠం సార్ గారిని కోరుకుంటున్నా. సాయిరామ్. సాయిరామ్.
బిల్ల తీసుకోండి, అక్కడ తీసుకో.
ఇంకెవరన్నా కూర్చునే వాళ్ళు వస్తే లోపల మనకు
అమ్మ దగ్గర చేయబట్టు చేయబట్టు. ఓ తల్లి బిల్ల ఇస్తుంది తీసుకో.
సాయిరామ్.
సాయిరామ్
మామ ఇంకో ప్లేట్ తీసుకు నిర్ణయం చేశాం విధంగా. కానీ ఆరోగ్య పరిస్థితులలో రాలేకపోయినటువంటి సందర్భంలో అతని దూతగా ఆ సంకల్పం సత్సంకల్పం ఏదో విధంగా అది నెరవేరాలని స్వామి కోరికది. ఆ మా సదానందరావు సార్ వారికి ఆహా అద్భుతమైనటువంటి ఆనందకరమైనటువంటి స్వత స్వహాసేతాలతో సీతామహాయజ్ఞాన్ని కూడా నిర్వహించుకోవడం చాలా చాలా మహదానందకరమైనటువంటి విషయం. చాలా సంతోషం సార్. మా గ్రామం తరఫున మీకు సాదర ఆహ్వానము ధన్యవాదాలు కూడా తెలుపుకుంటున్నాం. అదేవిధంగా మా కాసిపేట ముత్యంపల్లి గ్రామాల నుండి వచ్చినటువంటి మా భీమయ్య సార్ అయితేనేమి, ఆకుల పోషణ గారు అంటే పదంగురు నుండి వచ్చినటువంటి మా నారాయణ గారు అయితేనేమి, అదేవిధంగా మా జితేంద్ర సార్ అయితేనేమి, చాలా చాలా మంది సుదూర ప్రాంతం నుండి వచ్చినటువంటి మా అందరి సాయి బంధువులకు, మా అందరి సాయి ప్రేమామూర్తులకు మరి ఒక్క విషయం చెప్పాలా.
అమ్మవారు.
ఒక్క రెండు నెలల సమయం తీసుకుంటాను, జస్ట్ కొంచెం. ఒక్క రెండు నెలల క్రితం కాసిపేట టూ మైన్ మీద అమ్మవారి ప్రతిష్ట జరిగినప్పుడు మా ప్రభాకర్ సార్ గారు వచ్చారు. సార్కి ఎంత అంటే నిజంగా చెప్పాలంటే అక్కడ నుండి ఇక్కడ స్వామి కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఉంటా ఉంటాడు, చూస్తూ ఉంటాడు. ఇక్కడికి వచ్చి వస్తా.
స్వామి వెనుక ఒక చరిత్ర ఉంది. తన లీలా విభూతులుగా మేము స్వామి ఇక్కడ వచ్చి ప్రతిష్ఠ చేస్తామనేసి వస్తామనేసి ప్రతిష్టలు మేము ఇక్కడ ఉండి వేలుతామనేసి ఈ ప్రశంసించబడి మీ అందరికీ నేను ఈ లోకానికే నేను ఇక్కడ నుండి శక్తి స్వరూపంగా అందిస్తానని ప్రతిష్ఠించబడినటువంటి ఈ స్వరూపాలన్నీ, ఈ గురు స్వరూపాలన్నీ శివలింగం అంటేనే అది అద్భుతం. అది అందులో మహాద్భుతం స్ఫటికంతో, అందులో మహాద్భుతం బాబా వారు సృష్టించినటువంటి శివలింగానికి మనం అద్భుతంగా ఆ అవకాశాన్ని విభూతి పంచామృతాలు మనకు ఉన్నటువంటి శక్తి మేరకు ఇప్పుడు అభిషేకం జరుగుతుంది. తీక్షణంగా మనసును ఎటో పట్టుకోకుండా మీకు ఏ ఏ కోరికలు అయితే కావాలనో అత్యవసరమైనటువంటి మన జీవితంలో ముఖ్యమైనటువంటి కోరికలు ఒకటే కోరుకోండి. ఆ శివలింగాన్ని అభిషేకం చేస్తున్నంత సేపట్లో మీరు అనుభవించండి, అయినట్టు అనుభవించండి. సాక్షాత్ పరమేశ్వరుడు వచ్చేసి మీకు బ్లెస్సింగ్ కూడా అందించే అనుభూతులు కలుగుతాయనేసి శుభ సందర్భంలో కోరుకుంటూ స్వామివారికి ఆ లింగ విశేషాలను కూడాను మన గురువు గారు చెప్తారని నేను కోరుకుంటూ స్వామి వారికి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. సాయిరామ్.
ఇప్పుడు ఇక్కడ చూస్తున్నటువంటి శివలింగం స్వామి సచ్చిదానంద గారికి భగవాన్ సత్యసాయి బాబా వారు వారికి ఉన్నటువంటి అవ్యయీనాభావ సంబంధాన్ని ప్లస్ తత్వ విచారంలో ఉన్నటువంటి సాన్నిహిత్యాన్ని పురస్కరించుకొని వారికి అది అందజేయడం జరిగింది.
ఒక్కసారి అందరు టచ్ చేయండి అమ్మా. అమ్మా అందరు
ఆ శివలింగం అందజేయడమే కాకుండా ఎవరెవరైతే భక్తులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇట్టి భాగ్యాన్ని కల్పించాలనేటువంటి విషయాన్ని కూడా వారికి చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఈ శివలింగాన్ని ఇక్కడికి అభిషేక నిమిత్తమై తీసుకురావడం జరిగింది. నేను మన కార్యక్రమం ఈ జరిగే కార్యక్రమాన్ని తప్ప చాలా నేను వృత్తిరీత్యా చాలా బిజీగా ఉండడం వల్ల ఏ కార్యక్రమానికి అటెండ్ అవ్వలేదు. నేను ఇంత దూరం వచ్చి ఈ కార్యక్రమానికి అటెండ్ అవ్వడం అనేది ఇది యాదృచ్ఛికమా లేకపోతే ఏంటో అది అర్థం కాలేదు. నేను నిన్న మొన్న విశాఖపట్నం నుంచి వచ్చిన, ఈరోజు ఇక్కడికి వచ్చిన. నేను రిటైర్డ్ డిప్యూటీ కమిషనర్ విజిలెన్స్ వచ్చేసి చాలా బిజీగా ఉన్న కార్యక్రమం మన ఇంట్లో అటెండ్ చేస్తేనే ఆ ఒక రెండు రోజులు మూడు రోజులు అటెండ్ అయ్యే సందర్భం ఉండేది. కానీ ఇంత దూరం రావడానికి ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత నాకు అనిపిస్తుంది ఇక్కడ ఏదో ఒక అందరి ప్రేమ అభిమానాలు నేను అందుకోవడానికి ఇంత దూరం రాగలిగానేమో అనేటువంటి అది అనిపిస్తుంది. ఇప్పుడు మనం ప్రత్యక్షంగా స్వామి సృష్టించి ఇచ్చిన శివలింగాన్ని అభిషేకం చేసుకొని మనం ధన్యులమవుతామని ఆశ.
జయ పరమేశ్వర నమో నమో.
సాయిరామ్. పెట్టారు పెట్టారు పెడతారు, అక్కడ పెడతారు.
పూట జ- జనాలను అందరినీ తినేసేదన్నమాట. అయితే రాత్రి బయటకు ఎవరు వచ్చేవాళ్ళు కాదు. ఆ రాజు ఊరంతా ప- రాజ్యమంతా తెలుపుతాడు, ఇట్లా రావట్లే అని చెప్పి. అయితే శంకరాచార్యులు వారు అప్పుడు పదహారు సంవ- పదహారు సంవత్సరాలు ఉంటాడు బాలుడు అసలు. అప్పుడు అక్కడికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఆ- ఆయన అమ్మవారి దర్శనానికి వెళ్తాను, నేను ఈ రాత్రి అమ్మవారి గుడిలో ఉండి ధ్యానం చేసుకుంటాను అంటాడు. ఇంకా రాజు ఎంత చెప్పినా వినడు. వినకుంటే అప్పుడు ఇంకా రాజు ఆ, రాణి మహా అందరూ భయపడుతూ, ఇంత తేజస్సు గల బాలుడు అనవసరంగా ఆ అమ్మ అమ్మకు బలైపోతాడే అని బాధపడుతూ ఉంటారు అనమాట. అయితే ఆ ఆ రాత్రి ధ్యానం చేస్తూ అమ్మవారిని ప్రసన్నం చేసుకొని అమ్మవారిని ఆ శ్రీచక్రంలో ఆ- ఆ ప్రతిష్ఠ చేస్తాడనమాట. అట్లా అవటం వలన ఆమె అందులో వచ్చేసి ఆ ఉండిపోయి ఇంకా ఆ, బయటకు వెళ్ళకుండా ఆమెను ఆపుతాడు. ఆపిన అప్పటి నుంచి ఆ బాలుని తేజస్సును చూసి ఆమె ఆ, ముగ్ధురాలై ఆయన కోరికను మన్నించి ఇంకా అప్పటి నుంచి ఆ ఆ శివ- శివుడు కూడా ఆపలేకపోతాడు ఆమెను.
ఓపెన్ చేయండి, ఓపెన్ చేయండి.
అప్ప- అట్లాంటి చాలా మెత్తటి సుకుమారమైనది. మనమే వాడం కదా రఫ్వి, మరి అట్లాంటిది సుకుమారమైన ఆ తల్లికి మనం రఫ్వి వాడితే ఎట్లుంటది? మన చేతులు ఆ, ఏడెనిమిదేళ్ళు.
శ్రీ శుభమంగళదాయక విద్యాబుద్ధి ప్రదాయక.
మంగళదాయక విద్యా బుద్ధి ప్రదాయక గజవదన గౌరీ నందన
గజవదన
గౌరీ గంగాధర శివ శంభో నందన
గౌరీ నందన గంగాధర శివ శంభో నందన.
గజ.